హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్య కేసులో భారతీయుల అరెస్టు మీద భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ స్పందించారు. ఈ అంశం మీద కెనడా పోలీసులు ఇచ్చే సమాచారం కోసం వారు వేచి చూస్తున్నట్టు ఆయన వెల్లడించారు. ఈ హత్య కేసులో ముగ్గురు భారతీయులను అరెస్ట్ చేసినట్టుగా వార్తల్లో చూశానని తెలిపారు. అయితే నిజ్జర్ హంతకుల వెనక సభ్యుల ముఠా హస్తం ఉండి ఉంటుందని, ఈ నేపథ్యంలో పోలీసులు ఏం చెప్తారనే దానికోసం వేచి చూస్తున్నట్టుగా ఆయన తెలిపారు. భారత్లో మరీ ముఖ్యంగా పంజాబ్లో నిజ్జర్ హత్యకి పథకం రూపొందించబడిందని, కెనడాలో అమలు చేశారని దీన్ని ఒక ప్రచారం జరుగుతోందన్నారు. మరోవైపు భారతీయుల అరెస్టు మీద కెనడాలో భారత దౌత్యవేత్త సంజయ్ వర్మ కూడా స్పందించారు. కెనడాలో దర్యాప్తు సంస్థలు చేపట్టిన విచారణలో భాగంగా వారి అరెస్టు జరిగిందని తాము భావిస్తున్నట్టు తెలిపారు. వీరి అరెస్టుతో ఈ విచారణ మీద ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే శుక్రవారం అల్బర్టాలోని ఎడ్మౌంటన్ నగరంలో ఈ ముగ్గురు భారతీయుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. గత ఏడాది కెనడాలో వాంకోవర్ శివారు ప్రాంతం సర్రీలో గురుద్వారా వెలుపల ఖలిస్తాన్ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ నలభై ఐదేళ్ల వయసు దారుణ హత్యకు గురయ్యారు. నిజ్జర్ హత్యలో భారత ప్రభుత్వ ప్రమేయం ఉందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో కూడా ఆరోపించారు. అయితే తమ భారత్ తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందని ట్రూడో ఆరోపణలు గుప్పించినటువంటి సంగతి కూడా మనకు తెలిసిందే. అప్పట్లో చాలా పెద్ద ఇష్యూ కింద ఇది మారడం మనం చూసాం. అయితే దీని మీద ఈయన మాట్లాడారు. మరోపక్క పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకే అంటాం కదా, ఇండియాలో అది అంతర్భాగమని కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ మరోసారి స్పష్టం చేశారు. దేశంలోని ప్రతి రాజకీయ పార్టీ పీఓకేని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి కలిసి రావాలని కోరారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసిన తర్వాత ప్రజల మదిలో తిరిగి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి స్వాధీనం చేసుకోవాలనే ఆలోచన రేకెత్తించిందన్నారు. జైశంకర్ న్యూఢిల్లీలో గార్గి కాలేజీ విద్యార్థులతో ముఖాముఖిగా మాట్లాడుతూ అన్నారు. పీఓకే గురించి చెప్పాలంటే పార్లమెంట్లో దీని మీద తీర్మానం కూడా చేశామని గుర్తు చేశారు. పీఓకే భారత్లో అంతర్భాగం, భారత్కి అప్పగించాల్సిందేనని ఆయన అన్నారు. ఇది నేషనల్ కమిట్మెంట్ అని జైశంకర్ స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేయడం అసాధ్యమని అందరూ భావించారు. రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసిన తర్వాత పరిస్థితులు పూర్తిగా అదుపులోకి వచ్చాయి. జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలు క్రమంగా అదుపులోకి వచ్చాయి. ప్రజలు జనజీవన స్రవంతిలో కలిశారు. అక్కడ అభివృద్ధి జరుగుతోంది. ప్రజలు కూడా అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నారని జైశంకర్ చెప్పుకొచ్చారు. అయితే ఆగస్టు రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు చేసిన తర్వాత ప్రజల్లో ఇప్పుడు పాక్ ఆక్రమిత కాశ్మీర్ మీద కన్నుపడింది. పీఓకే తిరిగి స్వాధీనం చేసుకోవాల్సిందేనని దేశ ప్రజలు కూడా ముక్తకంఠంతో నిలదీస్తున్నారని జైశంకర్ అన్నారు.